మే నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ మే నెలలో 4 సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక శుభవార్తను వింటారు. మరి కుంభరాశి వారికి ఈ మే నెలలో ఏ 4 సంఘటనలు జరుగుతాయో, కుంభరాశి వారు ఏ విషయంలో శుభవార్తలను వింటారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే కుంభరాశి వారు ఈ నెల చేసే ప్రయత్నాలలో విజయాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మే నెలలో కుంభరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ మే నెలలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. మే 14న రవిగ్రహం మేషరాశి నుండి వృషభరాశిలోనికి సంచారం చేయనున్నాడు. మే 10న బుధుడు తన సంచారాన్ని మీనం నుంచి మేషంలోనికి మార్చుకోనున్నాడు. మే 19న శుక్రుడు మేషరాశి నుంచి వృషభరాశిలోనికి సంచారం చేయనున్నాడు. కుజుడు మీనంలో, గురువు మేషంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు. మొత్తం మీద ఈ మే నెల రవి, బుధ, శుక్ర గ్రహాలు తమ సంచారాన్ని వేరే ఒక రాశిలోనికి మార్చుకుంటున్నాయి. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే రాశిచక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఇంటి భోజనము అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణగా నిలువలేని పరిస్థితులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయుల అవకాశాలకు ధనము సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. సమాజములో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్న వారి వలన అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయాధికారము చేకూరుతుంది. కుంభరాశి వారు ఏకపక్షముగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూములు విలువ పెరగటము వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకు ఇచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో అపజయము ఎదురవుతుంది.
ఆత్మీయ వర్గము మీకు ద్రోహము చేస్తే తప్ప ఏ విషయమునకు లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవము గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వము తేలికగా గ్రహిస్తారు. ఈ మే నెలలో కుంభరాశి వారికి మధ్యస్థంగా ఉంటుంది. ఎక్కువగా లాభాలు కలుగవు, అలా అని ఎక్కువ కష్టాలు కలుగవు. ఆర్థిక పరంగా బాగుంటుంది. చేతిలో డబ్బులు ఉంటాయి. ఈ నెల మీ మాటకు తిరుగుండదు. మీరు ఏది అంటే అది జరుగుతుంది. అందరూ మీ మాటకు విలువను ఇస్తారు. ఈ నెల కుంభరాశికి చెందిన స్త్రీలకు అదృష్టకాలంగా మరియు కలిసి వచ్చే కాలంగా ఉంటుంది. మీరు దాంపత్య జీవితం గడుపుతూ ఉన్నట్లయితే మీ జీవిత భాగస్వామి మీ మాటకు విలువ ఇస్తారు. మీరు చెప్పే ప్రతి మాట వింటారు. మీపై నమ్మకం వస్తుంది. దాంపత్య జీవితం ఆనందంగా గడుస్తుంది. విందు వినోదాలకు హాజరవుతారు. ప్రేమ జీవితం గడిపే వారికి కూడా ఈ నెల అనుకూలంగానే ఉంది. మీకు నచ్చిన వ్యక్తులతో ఎక్కువ సమయం గడుపుతారు. కుంభరాశికి చెందిన వ్యక్తులకు ఈ నెల పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. చేసే వృత్తి వ్యాపారాలలో లాభాలు కలుగుతాయి. ఇతర ప్రాంతాలలో వ్యాపారం విస్తరించడానికి ఈ నెల బాగుంటుంది. పెట్టుబడుల వల్ల లాభాలు కలుగుతాయి. వృత్తి వ్యాపార విషయాలలో కొందరు సలహాలను తీసుకుంటారు. శత్రువులకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. శత్రువుల వల్ల పెద్దగా సమస్యలు ఉండవు. కుంభరాశికి చెందిన వారు ఈ నెల తల్లిదండ్రులతో జాగ్రత్తగా ఉండాలి. మీ అజాగ్రత్త వల్ల తిట్లు తింటారు. చెప్పిన పని వెంటనే చేసే ప్రయత్నం చేయండి. వారి ఓపికను పరీక్షించకండి. మీ సోదర సోదరి వర్గం వారితో సమస్యలు ఉండవు. వారు మీకు సపోర్ట్గానే ఉంటారు. కానీ మీ సోదర సోదరి వర్గం వారు మీ వల్ల తిట్లు తింటూ ఉంటారు. మీరు చేసిన తప్పులకు వారు తిట్లు తినే ప్రమాదం ఉంది. మీరు శ్రద్ధగా పనిని చేయండి. ముఖ్యంగా ఇంటిలో అప్పగించిన పనులను సరిగ్గా చేయండి. ఇంటి వాతావరణం మీకు అనుకూలంగానే ఉంటుంది. కానీ మీ ప్రవర్తన వల్ల ప్రశాంతంగా ఉన్న వాతావరణం చెడిపోతుంది. బంధువుల నుండి శుభవార్తలను వింటారు. బంధువుల ఫంక్షన్స్కి హాజరవుతారు. కుంభరాశి వారు ఈ నెల మధ్య వ్యక్తిగా వ్యవహరించే కొన్ని సంఘటనలు ఏర్పడతాయి. కొన్ని విషయాల్లో మీరు మధ్య వ్యక్తిగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే డబ్బుకు మరియు ఆస్తికి సంబంధించిన విషయాలలో మధ్య వ్యక్తిగా అస్సలు వ్యవహరించకండి. ఇతర ఏ విషయాలలోనైనా సరే మధ్య వ్యక్తిగా ఉండండి. ఇక కుంభరాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ నెల ఎలాంటి లాభాలు కలుగవు. ఉన్నదానితో సరిపెట్టుకోవాలి. ఉద్యోగస్తులలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. తోటి ఉద్యోగుల వల్ల సమస్యలు ఎదురవుతాయి. పని భారం పెరుగుతుంది. ఉద్యోగం మారాలి అన్నా మారలేరు. మంచి అవకాశం వస్తే మానేద్దాం అనే ఆలోచనలో ఉంటారు. మరొక ముఖ్య విషయం ఏమిటి అంటే కుంభరాశి వారు ఈ నెల సరైన నిర్ణయం తీసుకోవడానికి బాగా కష్టపడతారు.
ఈ నెల మీరు చేసే ఆలోచనలలో మార్పులు వస్తాయి. మీకు ఉన్న ఆలోచనలు వ్యక్తపరచడానికి సమయం పడుతుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లు అయితే ఈ నెల మీ కెరియర్ హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. ఏది మంచి అవకాశం, దేనివల్ల లాభాలు కలుగుతాయి అని ఆలోచిస్తూ కాలం గడిపేస్తారు. విద్యారంగంలో ఉన్న వారికి ఈ నెల కొంచెం అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. సరిగ్గా చదువుకునే టైంకి లేదా మీకు చదవాల్సిన బుద్ధి పుట్టిన సమయానికి ఏదో ఒక పని వచ్చి పడుతుంది. ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అయితే తర్వాత అయినా సరే మీరు చదువును కంప్లీట్ చేస్తారు. ఆలస్యమైనా మీరు కంప్లీట్ చేయాలనుకున్న సిలబస్ను కంప్లీట్ చేస్తారు. కుంభరాశి వారు ఈ నెల స్నేహితులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. వారితో మాట్లాడే మాటలు వారిని ఇబ్బందికి గురి చేయవచ్చు. ఈ నెల కుంభరాశికి చెందిన వ్యక్తులు స్నేహితులపై కోపం ప్రదర్శించే అవకాశం ఉంది. వర్క్ స్ట్రెస్ వల్ల ఎవరితో సరిగ్గా సమయం గడపలేరు. స్నేహితులను కలిసినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ నెల ఆదాయం బాగుంటుంది. నచ్చినవన్నీ కొనుక్కుంటారు. వ్యవహారాలన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. టీమ్ లీడర్గా రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ నెల బాగుంటుంది. మీ మాటకు అందరూ విలువను ఇస్తారు. టీమ్ లీడర్గా ఉన్నవారు మీ మాటలతో టీంకి సపోర్ట్ ఇస్తారు. అలాగే టీంలో వర్కర్స్గా ఉన్నవారు మీ టీంకి మంచి మంచి సలహాలు ఇస్తారు. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారు మీ మాటలతో ప్రజలకు నిజానిజాలు తెలియజేస్తారు. బాగా కష్టపడతారు. ప్రజలతో గుర్తింపును సాధిస్తారు. ఈ నెల మీ రాశిలో రాహువు కుజుడు దోషాన్ని సృష్టిస్తారు. దీని ప్రభావం మీ మాటలపై చూపుతుంది. ఈ గ్రహాల చెడు ప్రభావం వల్ల మీ మాట తీరు మారుతుంది. చెడు మాటలు మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంది. మాటలను అదుపులో ఉంచుకోవాలి. మే 10న బుధుడు 2వ స్థానం నుండి 3వ స్థానంలోనికి వెళ్తున్నాడు. దీని కారణంగా కుంభరాశికి చెందిన విద్యార్థులు చదువు విషయంలో కొన్ని శుభవార్తలు వింటారు. విజయాలను పొందుతారు. మీ రాశిలో రాహు, కుజుడు, బుధుడు కలయిక వల్ల కుటుంబ సభ్యుల మధ్య వివిధ రకాల వాదనలు ఏర్పడతాయి. స్నేహబంధంలో కూడా సమస్యలు వస్తాయి. ఇక ఆస్తి మరియు ఆదాయం గురించి మాట్లాడుకున్నట్లు అయితే ఈ నెల ఆర్థిక జీవితం బాగుంటుంది. ఆస్తి విషయంలో కొన్ని శుభవార్తలు వింటారు. ప్రభుత్వం ద్వారా కొన్ని బహుమతులు పొందుకుంటారు. లేదా ప్రభుత్వం నుండి మీకు రావాల్సిన వనరులు పొందుకుంటారు. వ్యాపారంలో రిస్క్ తీసుకోవడం వల్ల మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. కుంభరాశి వారు ఈ మే నెలలో క్రమశిక్షణతో కూడిన జాతకాన్ని గడపటం వల్ల ఆరోగ్య సమస్యలు అదుపులో ఉంటాయి. సరైన సమయానికి తిని నిద్రించాలి. అతి ఆలోచనలు చేయటం వల్ల ఎలాంటి లాభం ఉండదు. నిద్రకు భంగం కలుగుతుంది.
ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మాటలను అదుపులో పెట్టుకోండి. మీకు అప్పగించిన పని సరిగ్గా చేసే ప్రయత్నం చేయండి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ నెల హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. ఇక ఈ మే నెలలో కుంభరాశి వారికి అనుకూలంగా ఉన్న తేదీల విషయానికి వస్తే 3, 7, 14, 16, 23, 26, 30. ప్రతికూలంగా ఉన్న తేదీలు 1, 5, 9, 11, 18, 21, 23. ఈ నెల కుంభరాశి వారు సమస్యల నుండి బయటపడడానికి చేసే ప్రయత్నాల్లో విజయాలను పొందడానికి మంగళవారం హనుమంతుణ్ణి పూజించండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసాను వినండి. హనుమంతుడి గుడిలో కొన్ని తమలపాకులను ఇవ్వండి, లేదా మీరే స్వయంగా తమలపాకుల మాల వేసి హనుమంతుడికి సమర్పించండి. అలాగే మంగళవారం ఒక పేదవాడికి ఎర్ర రంగులో ఉండే స్వీట్స్ని కొని దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఈ నెల మీకు ఎదురయ్యే సమస్యలు ఎంతో కొంత తగ్గుతాయి. మరి కుంభరాశికి చెందిన వారు మే నెలలో ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలు చేయండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు తీసుకొని ఆనందంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.